Is the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథము నుండి ఆమోసు గ్రంథము 5వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుకుందాం. యెహోవాను ఆశ్రయించుడి, అప్పుడు మీరు బ్రతుకుదురు. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడా, నీకు వందనాలు. గడిచిన దినములన్నీ నీ కృపలో కాపాడి ఈ దినమున సజీవ సంఖ్యలో నిన్ను స్తుతించి వాక్యమును ధ్యానము చేయడానికి నీవిచ్చిన ధన్యతను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయమందు నీ వాక్కు ద్వారా ప్రతి ఒక్కరితో మాట్లాడండి. ప్రతి ఒక్కరూ నీ వాక్యమును విని నిన్ను ఆశ్రయించడానికి కృప చూపించండి. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్తమైన జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని ప్రేమతో ప్రభువా ప్రతి ఒక్కరిని పిలుస్తూ ఉన్నావు. ప్రభువా, నీ ఉన్నతమైనటువంటి జాలిగల కరుణగల పిలుపుకు లోబడి నాయన సమయం ఉండగానే నీ చెంతకు రావడానికి కృపను అనుగ్రహించమని అడుగుచున్నాం. ప్రభువా, ఈ సమయమందు నీ వాక్కు ద్వారా ప్రతి ఒక్కరితో మాట్లాడమని, ఈరోజు ఎవరైతే బలహీనులై ఉన్నారో వారందరినీ ముట్టి బాగు చేయమని యేసు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ప్రవక్త అయినటువంటి ఆమోసు ఇశ్రాయేలు ప్రజలను ఉద్దేశించి ఈ మాటలు వ్రాయిచు ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, మనము కూడా ఇశ్రాయేలీయులమే. ఎలాగంటే మనము ఆత్మీయ ఇశ్రాయేలీయులము. వారు భౌతికంగా ఇశ్రాయేలీయులైతే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన భూలోకానికి వచ్చి మనందరి కొరకు ఆయన రక్తం చిందించడం ద్వారా, మరణించి తిరిగి లేవడం ద్వారా మనము కూడా దేవునికి ఆత్మీయ ఇశ్రాయేలీయులమయ్యాం. ఇది ఎప్పుడో ఇంచుమించుగా 2500 సంవత్సరాల క్రితమే ప్రవచించినటువంటి ప్రవచనం అయినప్పటికీ కూడా ఈ దినాల్లో అది నెరవేరబోతూ ఉంది. ప్రభునందు ప్రియులారా, యెహోవాను ఆశ్రయించండి, అప్పుడు మీరు బ్రతుకుదురు అని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుచున్నారు. మీరు అనవచ్చు, పాస్టర్ గారు మేము చాలా ఆరోగ్యంగా ఉన్నామండి, మేము చనిపోయేటువంటి స్థితిలో మేము లేము, మాకు ఏ సమస్యలు లేవు, చాలా మరి మెడికల్ టెస్టులు చేయించుకుంటే అన్నీ నార్మల్గా వచ్చాయి అని మీరు అనుకోవచ్చేమో. ప్రభునందు ప్రియులారా, దేవుని యొక్క వాక్యములో ఏం వ్రాయబడి ఉందంటే, రేపు ఏమి సంభవించునో నీకు తెలియదు అని. అవును, రేపటి దినము మనది కాదు అని. రేపటి దినము కూడా మనదవ్వాలి. రేపు ఏమి సంభవించినా అది మన మీదకు రాకుండా ఉండాలి. మనము దేవుడు మనకు నిర్ణయించినటువంటి ఆయుష్ను మనము అనుభవించాలి అంటే కనుక మనము ఆయన ఆశ్రయించినప్పుడు రేపు ఏమి సంభవిస్తుందో అన్న భయము మనలో అక్కర్లేదండి. ఎందుకంటే రేపు జరగబోయేది అటు జరిగేటట్లు చేసేది సృష్టికర్త అయిన దేవాది దేవుడే. కాబట్టి ఎప్పుడైతే మనం ఆయనను ఆనుకొని ఉంటామో మన మీదకి రావాల్సిన కీడును ఆయన తప్పించేటువంటి గొప్ప దేవుడు. ప్రభునందు ప్రియులారా, ఈ రెండవ రాకడ దినాల్లో మనం చూస్తూ ఉన్నాం, ప్రభువారు త్వరలో రాబోతున్నారు. చాలా చోట్ల భయంకరమైన వరదలు వస్తున్నాయి కదండి. మొన్నటి వరకు విజయవాడ, ఖమ్మం ప్రాంతాల్లో భయంకరమైన వరదల్లో అనేక మంది మరణించారు. ఎంత అకస్మాత్తుగా ఇన్ని వరదలు వస్తాయి, ఈ విధంగా ముంచేస్తుంది అని ఎవ్వరు అనుకోలేదు, అకస్మాత్తుగా వచ్చింది. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మంచి ఆరోగ్యంగా ఉన్నాం, అంతా బాగానే ఉంది అని అనుకోవద్దు. కాబట్టి మన జీవము ఆయన దగ్గర దాచబడి ఉన్నది. ఆయనకు తలయొగ్గి ఆయన చిత్తానికి మనము లోబడి ఆయన్ని మనం ఆశ్రయించినట్లయితే, వాక్యం ప్రకారం జీవించినట్లయితే, ఆయన మనం వెంబడించినట్లయితే తప్పనిసరిగా రాబోయే ఆపదల నుండి మనం తప్పించబడతాం. కాబట్టి ప్రభునందు ప్రియులారా, యేసు ప్రభు వారు త్వరలో వస్తున్నారు. ఆయన రాకడకు మనం అందరం సిద్ధపడాలి. సొదొమ గొమొర్రా అనేటువంటి పట్టణ ప్రజలు దేవుని ఆశ్రయించని కారణంగా, హెచ్చరించినప్పటికీ కూడా ఆశ్రయించని కారణంగా అగ్నిగంధకములతో ఆ పట్టణాలు ఖాళీ బూడిదైపోయి ఇప్పటికీ దేవుని మాట వినకపోతే ఏమవుతుంది అనే దానికి వాళ్ళు మాదిరికరంగా ఉన్నారు. నినివే పట్టణస్థులైతే దేవుని మాటను విని వారు తమ ప్రవర్తనను మార్చుకున్న కారణాన్ని బట్టి వారు బ్రతికారు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనము కూడా ఆధ్యాత్మికంగా బ్రతకాలి. భౌతికంగా అందరూ మరణిస్తాం, కానీ ఆధ్యాత్మికంగా ఆత్మీయంగా ఎవరూ మరణించడానికి వీలు లేదు. కాబట్టి ప్రభును ఆశ్రయిద్దాం. ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరు కూడా మనకు వేరే ఆల్టర్నేషన్ ఏమీ లేదు, వేరే ప్రత్యామ్నాయం, వేరే దారి ఏమీ లేదు. ప్రభువారు చెప్పారు, నేనే మార్గం, నేనే సత్యము, నేనే జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవరు పరలోక రాజ్యానికి రాలేరు అని. కాబట్టి మన దిక్కు ఆయనే. కాబట్టి ఆయన మనం ఆశ్రయిద్దాం. రాబోయే భయంకరమైనటువంటి ఉగ్రతల నుంచి మనము తప్పించబడి ఆ పరలోక రాజ్యానికి వారసులమవుతాం. అటువంటి ధన్యత ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరికి ప్రభువారు దయచేయునుగాక. Amen. God bless you. Praise the Lord.